Y.S.R జిల్లాలో జాతీయ రహదారిపై టన్నెల్ నిర్మాణానికి మోక్షం లభించేలా అడుగులు పడుతున్నాయి. ఎత్తైన ఘాట్తో కడప నుంచి బెంగళూరుకు ప్రయాణమంటే వాహనదారులు భయపడుతున్నారు. సొరంగ మార్గమే పరిష్కారమని భావించిన జాతీయ రహదారుల విభాగం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. గువ్వల చెరువు ఘాట్లో 4 వరుసల టన్నెల్ నిర్మించేందుకు ఈ వార్షిక ప్రణాళికలో 1000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది.
కడప రాయచోటి మార్గంలో ఉన్న గువ్వల చెరువు ఘాట్లో ప్రమాదాలు నివారించడానికి జాతీయ రహదారుల విభాగం సొరంగ మార్గం తవ్వాలని కేంద్రానికి 3 ఏళ్ల కిందట ప్రతిపాదనలు పంపింది. అప్పట్లో డిపిఆర్ సిద్ధమై టన్నెల్ను ఎలా నిర్మించాలనే దానిపై నివేదిక ఇవ్వడానికి కన్సల్టెన్సీ కోసం టెండర్లు కూడా పిలిచారు. 2 ఏళ్ల కిందట టెండర్ల దశలో ఆగిపోయింది. ఎన్డీఏకు చెందిన ఎంపీలు, మంత్రులు మరోసారి గువ్వల చెరువు ఘాట్ టన్నెల్ అంశాన్ని ప్రభుత్వం వద్ద ప్రస్తావించారు. దీంతో వార్షిక ప్రణాళికలో 4 వరుసల సొరంగ మార్గం నిర్మించడానికి 1000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నెల 23న ఢిల్లీ రావాలని కేంద్ర జాతీయ రహదారుల విభాగం నుంచి పిలుపు వచ్చినట్లు అధికారులు తెలిపారు.
కడప రాయచోటి రోడ్లో గువ్వల చెరువు టన్నల్ ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్ అవుతున్నాయని గత 2 సంవత్సరాలుగా ప్రపోజల్స్ పంపిస్తున్నాం టన్నల్ గురించి. దీనికి సంబంధించి ఆర్ఓ మోర్త్ విజయవాడ గారికి కూడా చాలాసార్లు మనము ప్రెజర్ చేయడం అయింది. ఆర్ఓ మోర్త్ కూడా కొన్నిసార్లు రెస్పాండ్ అయ్యి లాస్ట్ ఇది వరకు ఎస్కే సింగ్ గారు రీజనల్ ఆఫీసర్ మోర్త్ విజయవాడ ఉన్నాడు, ఆయన ఢిల్లీకి ప్రపోజల్ పంపించాడు. ఈ సంవత్సరం యాన్యువల్ ప్లాన్లో టెంటేటివ్గా 1000 క్రోర్స్కు అప్రూవల్ ఇచ్చినారు. కాకపోతే ఇది అలైన్మెంట్ 3-4 ప్రపోజల్స్ పంపించినాము. ఏ అలైన్మెంట్ అయింది కూడా ఇంతవరకు ఫైనలైజ్ కాలే. అది వీలైన తొందరలో అలైన్మెంట్ ఫైనలైజ్ అయితే తర్వాత డిపిఆర్ ప్రిపేర్ చేస్తారు కన్సల్టెన్సీ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళు. దీని గురించి వచ్చే మంగళవారము ఢిల్లీకి రమ్మని చెప్పినారు మమ్మల్ని. మేము అదే సోమవారం బయలుదేరి వెళ్తున్నాము.
దాదాపు 6 కిలోమీటర్ల మేర గువ్వల చెరువు ఘాట్ మార్గం ఉంది. సొరంగ మార్గం 2.5 కిలోమీటర్లు తవ్వాలని కేంద్రానికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపారు. నిర్మాణానికి సమగ్ర ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయాలని కేంద్రం ఆదేశించింది.
అది టనల్ వచ్చేసి 2 నుంచి 2.5 కిలోమీటర్ మధ్యలో వస్తుంది. Total tunnel including approach Sugalu Bidadi side కానీ రాయచోటి సైడ్ కానీ కలిపి అప్రాక్సిమేట్గా 5.5 కిలోమీటర్ వస్తుంది. ఈ 5.5 కిలోమీటర్లు 2 నుంచి 2.5 kilometre tunnel, exclusive tunnel, 4 lane tunnel అది. మిగతాది 4 లేన్ రోడ్ వస్తుంది. సో ఈ 30 నెలల కాలం అంటే 2027కు అన్ని సవ్యంగా జరిగితే అదృష్టం బాగుండి అన్ని అనుకూలించే పరిస్థితులు వాళ్ళు శాంక్షన్ ఇస్తే 2027కు కంప్లీట్ కావచ్చు టనల్. ఇది అయిన తర్వాత అది Kadapa to Rayachoti 4 lane proposal కూడా ఈ మధ్యన మన మినిస్టర్ గారు, గౌరవనీయులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా గడ్కరీ గారు వచ్చినప్పుడు ఇవ్వడం జరిగింది. అది కూడా పరిశీలిస్తామని గడ్కరీ గారు ప్రామిస్ చేసినారు.
40వ నెంబర్ జాతీయ రహదారిలో కడప నుంచి బెంగళూరు, చిత్తూరుకు వెళ్లే అధిక లోడు వాహనాలకు ఘాట్ చాలా ఇబ్బందికరంగా మారింది. సమస్య పరిష్కారానికి సొరంగ మార్గమే సరైన దారిగా జాతీయ రహదారుల విభాగం భావిస్తోంది.